Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము కమ్మగా ఎంతో రుచిగా ఉండే కందిపొడి ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ కందిపొడికి కావలసిన పదార్థాలు చూద్దామండి. ఒక కప్పు నిండుగా కందిపప్పు తీసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు శనగపప్పు తీసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా జీలకర్ర తీసుకోవాలి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని తీసుకోవాలి. కొంచెం ఇంగు తీసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని తీసుకోవాలి. ఎండుమిర్చి మీరు ఎంత కారం తింటారో చూసుకుని ఆ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసి ముచ్చుకులన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక దలసరి కడాయి పెట్టుకోవాలి. ఆ కడాయి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక కప్పు నిండుగా కందిపప్పును వేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయిస్తున్నప్పుడు కమ్మటి వాసన వస్తుందండి. హైలో పెట్టుకుని వేయించుకుంటే కనుక కందిపప్పు మాడిపోతుంది, కందిపొడి అంత టేస్టీగా ఉండదండి. అందుకని స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. వేసినప్పుడు కమ్మటి వాసనతో గుమగుమలాడిపోతుందండి. ఎంత బాగా వేయించుకుంటే కందిపొడి అంత రుచిగా ఉంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్లోగా కదుపుకుంటూ మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, కందిపప్పు ఇలా మంచి రంగు వచ్చే వరకు వేయించు తీసి ప్లేట్లో వేసుకుని పక్కన చల్లార పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ఇప్పుడు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పును కూడా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. శనగపప్పును కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ శనగపప్పు ఇలా మంచి రంగు వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనం కందిపప్పు తీసి పెట్టుకున్నాం కదా, అదే ప్లేట్లో ఈ శనగపప్పును కూడా వేసి బాగా చల్లారనివ్వాలి. కదుపుకుంటూ చల్లారనివ్వాలండి. శనగపప్పు వేసి బాగా చల్లారేలోపు మరలా అదే కడాయిలో పెసరపప్పును కూడా వేసి వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని పెసరపప్పు కూడా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. చాలామంది కందిపొడి చేసినప్పుడు కందిపప్పు వేస్తే చేసుకుంటారండి, కానీ శనగపప్పు పెసరపప్పు వేసుకోవడం వలన కందిపొడి చాలా రుచిగా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి కందిపొడి. వేడి వేడి అన్నంలో ఈ కందిపొడి వేసిన కొంచెం నెయ్యి చుక్క వేసి తింటే స్వర్గమే కనిపిస్తుందండి, అంత రుచిగా ఉంటుంది కందిపొడి. పెసరపప్పును రెండు మూడు నిమిషాలు బాగా వేగిన తర్వాత దాంట్లో జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఈ పెసరపప్పు వేడిలో జీలకర్ర చక్కగా వేగిపోతుందండి. పెసరపప్పు జీలకర్ర వేగిన తర్వాత దాంట్లో మనం ఎండుమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎండుమిర్చిని పెసరపప్పులో వేసి వేయించుకోవడం వలన ఎండుమిర్చి మాడిపోకుండా చక్క మంచి రంగుతో వేగుతుందండి. ఇలా పెసరపప్పులో వేసి వేయించుకోవడం వల్ల ఎండుమిర్చి అసలు మాడిపోదండి. ఎండుమిర్చి కూడా ఒక రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత ఈ పప్పులన్నీ వేసి ప్లేట్లోని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. వేడివేడిగా ఉన్నప్పుడు మిక్సీ పెడితే కనుక మిక్సీ పాడయ్యే అవకాశం ఉంది.
పప్పులన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. అలానే కొంచెం ఇంగు పొడి కూడా వేసుకోవాలి. సాల్ట్ ఇంగు పొడి వేసి మరీ మెత్తగా కాకుండా నన్ను మరీ బరకగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పొడి చేసి పెట్టుకోవాలి. ఈ కందిపొడి బాగా చల్లారిన తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఒక గాజు సీసాలో కానీ వేసి స్టోర్ చేసుకోవాలి. తడి తగలని గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే ఒక నాలుగు నెలల పాటు నిల్వ కూడా ఉంటుందండి. మీకు ఎంత కావాలో అంత తీసుకుని బయట పెట్టుకుని మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల పైన నిల్వ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి దోశల్లో కూడా వేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇలా ఈ పొడి చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టపడుతూ తింటారు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.